నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రయాణ ప్రాంగణంలో శ్రీ సత్యసాయి సేవా సమితి కరీంనగర్ ఆధ్వర్యంలో అన్నదాన మజ్జిగ వితరణ చలివేంద్ర కార్యక్రమం నిర్వహించారు.
మజ్జిగ వితరణ అలాగే చలివేంద్ర కార్యక్రమాలు జరిగాయి. నా పేరు Dasari Kanikesh, today 18 news, Karimnagar town reporter and bureau.
Shri Sathya Sai Seva Samiti Karimnagar తరఫున శ్రీ సత్యసాయి 13వ వర్ధంతి సందర్భంగా ఆరాధనా దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడ దాదాపు 500 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 24 ఏప్రిల్ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అదేవిధంగా మే 6వ తేదీన ఈశ్వరాంబ వర్ధంతి సందర్భంగా ఈశ్వరాంబ డేను నిర్వహిస్తున్నాం. ఇక్కడ బస్టాండ్ ఆవరణలో ప్రయాణికుల సౌకర్యార్థం వారి దాహార్తిని తీర్చడానికి ఈ ఏప్రిల్ 1 నుండి జూన్ మొదటి వారం వరకు ఇక్కడ చలివేంద్రాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 70 రోజులు చలివేంద్ర సమితి యొక్క సేవాదళ సభ్యుల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ సేవా కార్యక్రమాలు కూడా ఈ సమితి తరఫున చేయడం జరుగుతుంది. అమృత కలశాలని పేదలకు, అనాథలకు, ఎటువంటి ఆధారం లేని వారికి భోజన సామాగ్రిని ప్రతి నెల వారికి అందజేయడం జరుగుతుంది. అట్లాగే సమితి తరఫున బాల వికాస్ విద్యార్థుల కోసమని బాల వికాస్ తరగతులు వారానికి ఒకరోజు నిర్వహిస్తూ వారిని ఉత్తమ పౌరులుగా, ఆధ్యాత్మిక చింతనా శక్తులుగా తయారగునట్లు కృషి చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి గురువారం, ఆదివారం సాయంత్రం 6:30 నుండి 7:30 గంటల వరకు మందిరంలో భజనా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకు నగర సంకీర్తన అనే కార్యక్రమం, అంటే అక్కడ మందిర పరిసరాల్లో ఒక అరగంట నామ సంకీర్తన చేస్తూ భక్తులందరూ తిరగడం జరుగుతుంది. ఇవే కాకుండా పండుగల సందర్భంగా బాల వికాస్ విద్యార్థుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ మా భక్తుల యొక్క సహకారంతో సామాజిక సేవ దృక్పథంతో చేయడం జరుగుతుంది. అప్పుడప్పుడు మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించి మరి ప్రజల యొక్క సేవ చేయడం జరుగుతుంది. గ్రామ సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ గ్రామాల్లో ఆధ్యాత్మిక చింతన, వారి యొక్క అవసరాలకు తగినట్టుగా సేవా కార్యక్రమాలు, అక్కడ మందిరాల్లో ఉండేటువంటి పరిసరాలను శుభ్రం చేయడం, తర్వాత అక్కడ ఆధ్యాత్మిక భావన పెంపొందించే విధంగా అక్కడ ప్రజల్లో చైతన్యం తీసుకురావడం, తర్వాత గ్రామ సేవలో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పేదలకు ఎవరికైతే హార్ట్ ఆపరేషన్స్ ఉన్నాయో అటువంటి వారిని బెంగళూరు కానీ పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీస్ హాస్పిటల్కు రెఫర్ చేయించి అక్కడ ఉచిత వైద్యాన్ని కలగజేయడం జరుగుతుంది. ఈ విధంగా చలికాలంలో పేదలకు మన రోడ్డు వెంబడి చలితో బాధపడుతూ ఉండే వారికి బ్లాంకెట్లు కప్పి ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా సామాజిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక సేవా కార్యక్రమాలను మా సేవా సమితి తరఫున స్వామివారి ఆదేశ మార్గదర్శనంలో వారు నిర్దేశించిన మూల సూత్రాలకు అనుగుణంగా ఈ కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. Love all, serve all,
పేరు పేరు
hurt never, help ever అనే కార్యక్రమాన్ని.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి 13వ ఆరాధన మహోత్సవం. ఈ ఆరాధన మహోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి కరీంనగర్లో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. అందులో భాగంగా పొద్దున ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనగా ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన మరియు తండులార్చన, స్వామివారికి తండులార్చన పొద్దున చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మహానారాయణ సేవ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం కూడా వివిధ కార్యక్రమాలు మందిరంలో సత్యసాయి సేవా సమితిలో జరపబడతాయి. సో ఇప్పుడు స్వామివారి 19వ బర్త్డే సందర్భంగా సత్యసాయి సేవా సమితిలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో 4 విభాగాలు ఉంటాయండి. ఒకటి స్పిరిచువల్ విభాగ్. ఈ స్పిరిచువల్ విభాగ్లో మహిళలు, పురుషులు చాలామంది వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరియు ఇంకొకటి ఏంటంటే సర్వీస్ విభాగంలో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏప్రిల్లో గర్భిణీ స్త్రీలకు ప్రోటీన్ పౌడర్ ఇవ్వడము, చాలా మందికి గొడుగులు ఇవ్వడము, చెప్పులు ఇవ్వడము, వస్త్రదానం చేయడము, మహానారాయణ సేవ చేయడము. మరి తర్వాత ఎడ్యుకేషన్ విభాగం. ఈ ఎడ్యుకేషన్ విభాగంలో ఒక స్కూల్ని అడాప్ట్ చేయడం జరుగుతుంది విద్యాజ్యోతి అనే కార్యక్రమంలో. ఆ అడాప్ట్ చేసిన స్కూల్లో పిల్లలకి మంచి మంచి విషయాలు చెప్పడము, వారికి మానవతా విలువల గురించి నేర్పడము, శ్లోకాలు నేర్పియడము, తర్వాత వాళ్ళు చదువులో ఎలా అభివృద్ధి చెందాలో నేర్పియడము, వారికి అవసరమైన వివిధ సామాగ్రి, విద్యకు సంబంధించిన సామాగ్రి కానీ వేరే ఇతర సామాగ్రి కానీ, పెన్సిల్ కానీ, బుక్స్ కానీ, వాళ్ళకు పేస్టులు, బ్రష్లు, షాంపూలు ఇలాంటివన్నీ కూడా సమితి తరపున ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ ఈ ఆరాధనా మహోత్సవం సందర్భంగా మొన్న ప్రతిమ హాస్పిటల్లో మహిళా విభాగ్ తరపున ఒక అతనికి కాలుకు సర్జరీ అవసరం ఉంటే 15,000 ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ స్వామివారు మా అందరికీ కూడా సేవ చేయాలి అని చెప్పేసి స్వామివారి అవతార ముఖ్య ఉద్దేశం అందరికీ సేవ చేయడం. ఎవరికైతే దాహార్తి ఉందో వాళ్ళ దాహాన్ని తీర్చడం, అన్నం అవసరమైన వాళ్ళకి అన్నం ఇవ్వడం, వస్త్రాలు అవసరం ఉన్న వాళ్ళకి వస్త్రాలు ఇవ్వడం, వారికి ఏది అవసరమో ఆ విధంగా స్వామి రూపంలో ఆ విధంగా అందించడం స్వామివారు మాకు నేర్పిన కర్తవ్యం.